Hello everyone, welcome to Yamini's little world channel. Today మన రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ ఎండుమిర్చి పప్పుచారు అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దామండి. ఈ విధంగా నేను కొంచెం కందిపప్పు తీసుకునేసి ఒక గ్లాస్ తీసుకున్నానండి. కందిపప్పు వాష్ చేసుకునేసి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. 6 ఎండుమిర్చి తీసుకునేసి కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత 2 టమోటాస్ కట్ చేసుకొని వేసుకున్నానండి. అన్నీ వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసాము. చింతపండు అనేది డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా కొంచెం గ్లాస్లో తీసుకునేసి పెట్టుకునేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకునేసి ఈ విధంగా పెట్టేసుకున్నానండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక 2 or 3 whistles వచ్చేంత వరకు మనం వదిలేయాలి. తర్వాత మనకి ఆ విజిల్ది కుక్కర్ అదంతా పోయేంత వరకు ఉంచుకునేసి ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకునేసి ఆవిరి పోయేంత వరకు వెయిట్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, చింతపండు కూడా బాగా కుక్ అయిపోతుంది. డైరెక్ట్ చింతపండు వేయకుండా చింతపండు వాటర్ వేసుకుంటే ఈ ఎండుమిర్చి దాంట్లో ఫ్లేవర్ బాగుంటుందండి. అందుకనేసి గ్లాస్లో పెట్టుకున్నాము. ఇప్పుడు పప్పు అనేది కొంచెం బాగా మెత్తగా మనం ఎనుపుకోవాలండి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఆ చింతపండు ఉంది కదా, అవి వాటర్ తయారు చేసి పెట్టుకునేసి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎనిపేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటే పప్పు అనేది మంచిగా మెత్తగా ఎనిగిద్దండి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు మనం చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ ఈ విధంగా చింతపండు పక్కన తీసుకునేసి ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి ఎండుమిర్చి పప్పుచారులో. చూడండి, పప్పు అయితే ఈ విధంగా మెత్తగా ఎనిగిపోయింది. వాటర్ అనేది దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇది కొంచెం పలచగానే చేసుకోవాలి పప్పుచారు. ఇది నెల్లూరు స్టైల్ పప్పుచారు అండి. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పప్పుచారు అంటే యాక్చువల్గా పచ్చిమిర్చి వేసుకొని తయారు చేసుకుంటాం కదా, ఈ విధంగా చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఎండుమిర్చితో ట్రై చేయండి. తర్వాత ప్యాన్ తీసుకునేసి ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. వెల్లుల్లి కొంచెం ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పప్పుచారులో వస్తూ ఉంటేనే పప్పుచారు టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్గా చెప్పుకోవచ్చు పప్పుచారుకి. ఈ విధంగా ఇవి కొంచెం గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కరివేపాకు అనేది స్టార్టింగ్లోనే యాడ్ చేస్తే కరివేపాకు ఫ్లేవర్ అంతా పోతుందండి. కొంచెం వేగాక మనము కొంచెం దించే ముందు కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా ఎక్కువ పోకుండా మనకి కర్రీలోకి బాగా వస్తుంది. సో అందుకనేసి నేను లాస్ట్లో యాడ్ చేశాను కరివేపాకు. ఇక నేను ఎండుమిర్చి మర్చిపోయానండి, మీరు యాడ్ చేసుకోండి. ఒక 2 or 3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఇంక ఈ పోపు అంతా తీసుకునేసి పప్పుచారులో యాడ్ చేసుకోవడమే.
చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం కదండి. సో ఇవి ఇప్పుడు వచ్చేసి ఒక 5 to 6 minutes వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి దీన్ని. వైట్ కలర్గా కొంచెం ఫోమ్ అనేది చూడండి, ఈ విధంగా ఫోమ్ అనేది రావాలి. అప్పుడే పప్పుచారు బాగా ఉడికినట్టండి. ఈ ఫోమ్ వచ్చిన దాకా మనం ఉడకబెట్టుకుంటే 2 డేస్ అయినా కూడా పప్పుచారు అయితే చెడిపోదండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం లాస్ట్లో కొత్తిమీర ఉంటే మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు ప్రజెంట్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.